బాబు, ఎవరి ఎవరి భార్యల్ని వాళ్ళు పక్కన కూర్చోపెట్టుకోండి. శుభంలో ఎవరి భార్యలు మీ మీ భర్తల దగ్గరికి వెళ్ళండి అమ్మా. సినిమాలో భర్తల దగ్గరికి. ప్రతి దాని వెనకాల ఏదో ఒకటి చెప్పాల్సి వస్తుంది. Samantha గారు ఫస్ట్లీ బ్యూటిఫుల్గా ఉన్నారు. ఆవిడ ఎప్పుడూ బ్యూటిఫుల్గా ఉంటారు. And thank you so much. వెళ్ళారా? కరెక్ట్గానే కూర్చున్నారా? వంశీ గారికి ఎవరు లేరు, పర్వాలేదండి. మీ పాట మీతో ఉంది, మీ పాట మీతో ఉంది. ఓ హోమ్మా, ఈ ఒక్క ఛాన్స్ కొట్టేశారు ఆయన. సూపర్బ్. ఇప్పుడు ఎక్కడితో మొదలు పెడదాం? ఫస్ట్ మనం మొదలు పెడదాం అనుకుంటున్నాము గవిరెడ్డి గారితో. ఎస్, శ్రీను గారు, శ్రావణి గారు, ఫస్ట్ ఒక రెండు క్వశ్చన్స్ అడుగుతాం, అంటే పెద్దగా ఇబ్బంది పెట్టాం మిమ్మల్ని. సో ఫస్ట్ ఏంటి అంటే, అది Samantha గారిని ఎవరు బెటర్గా తెలుసుకున్నారు, ఎవరికి బాగా Samantha గారు తెలుసు అనే క్వశ్చన్స్ అడుగుతాం అనమాట. ఎవరికి తెలుసు అనేది లాస్ట్లో ఇప్పుడు తెలిసిపోతుంది. రిజల్ట్ ఇక్కడికి ఇక్కడ వచ్చేస్తుంది, ఎందుకంటే Samantha గారు ఇప్పటికిప్పుడు చెప్తారు కాబట్టి. రెడీయా? Your time starts now అన్నట్టు నా క్వశ్చన్కి అనమాట అది. ఫస్ట్, ఈ స్క్రిప్ట్ వినగానే, అంటే Samantha గారు యాజ్ అ ప్రొడ్యూసర్ అనమాట, ఈ స్క్రిప్ట్ వినగానే Samantha గారి ఫస్ట్ రియాక్షన్ ఏమై ఉంటుంది?
Blockbuster.
Block buster. Script విన్నప్పుడు, సినిమా చూసేసిన తర్వాత, అవుట్పుట్ వచ్చేసిన తర్వాత?
100%. Double blockbuster.
అబ్బా Samantha గారు అంతేనా? రైట్ ఆన్సరా? సో యా, సో ఇప్పుడు Samantha గారు as a actor and as a producer ఆ డిఫరెన్స్ ఏంటి?
యాక్ట్రెస్గా ఇంకా మనం చెప్పే ఆలోచన ఏం లేదు, బట్ ప్రొడ్యూసర్గా అయితే సూపర్, వెరీ డైరెక్ట్.
యాక్టర్గా అయితే
అది వేరే రేంజ్ కదండి, ఇంకా వేరే రేంజ్ లెవెల్ అంతే.
వేరే వేరే లెవెల్.
యా,
ఓకే, కాదు, రెండు ప్రశ్నలు మీరు చెప్పండి, మధ్యలో పంచుకోవాలి.
సారీ, అడగండి.
హస్బెండ్ క్యారెక్టర్ కదా, ఆయనే ఆన్సర్ చేస్తారు.
డామినేషన్ ఎక్కువైంది ఇక్కడ కూడా.
యా, ఆల్ఫా ఆల్ఫా.
టీవీ పెట్టి సీరియల్ వేయాలి, అప్పుడు తెలుస్తుంది ఆయనకి.
యా,
యా, Samantha గారు as a producer and as a actor, అంటే ఆ డిఫరెన్స్ ఏం చూసారు మీరు యాక్టర్లో?
ఆవిడ ఏది చేసినా చాలా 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 బాగా చేస్తారు. ఏది చేసినా 100 మార్క్స్ కొట్టేస్తారు.
ఓకే,
సో మాకు కూడా ప్రొడ్యూసర్గా she's an amazing producer.
of course, definitely. Samantha గారు అంటే బేసిక్గా మేము మీ గురించి అడిగితే సినిమా గురించి అడిగినట్టే. మాకు తెలుసు మేడం ఏది అడిగితే ప్రమోషన్ గట్టిగా అవుతుందో. అండ్ ఎస్, అండ్ ఇప్పుడు యా, మీ ఆవిడ గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
యా, శాలిని చూసారుగా, ఇంత గ్రేట్ సింగరు. యా, పొగుడుతున్నా.
అవును, ఆ పాట తర్వాత బంధం అయిపోయింది, ఇంకా గాన్.
యా,
సో మీ క్వశ్చన్ ఏంటి అంటే, Samantha గారికి ఎలాంటి సీన్స్ అంటే బాగా ఇష్టం? అంటే హారర్ ఎలిమెంట్సా, ఎమోషనల్ సీన్సా, ఫన్నా? ఆవిడ లాక్కొని ఆవిడ ఆన్సర్ చెప్పండి.
నేను చెప్తా, సినిమాలో వైఫ్స్ హస్బెండ్ని కొట్టే సీన్ అయితే మ్యామ్ ఎంత ఎంజాయ్ చేశారంటే క్రేజీ అసలు. మమ్మల్ని కొడుతుంటే క్రేజీ.
ఓకే, యా, Samantha గారు వెంటనే రియాక్షన్ లైక్ యా ఆవిడ మిస్ అయ్యారు, పర్వాలేదు మనం. యా, మీరు చెప్పండి, చెప్తున్నారు ఏదో.
ఇది my guess is it's comedy. I think that's what she enjoys best. Ma'am, am I right? Okay, she's busy.
No worries, చెప్పండి మళ్ళీ.
I said what's the, మీరు బాగా ఏది ఎంజాయ్ చేస్తారు అంటే comedy.
అంటే హ్యూమరా, ఎమోషనా, హారరా, ఏది ఎక్కువ మీరు ఎంజాయ్ చేస్తారు అని అడుగుతున్నాము అసలు.
కామెడీ.
కామెడీ అన్నారు, రైట్? మీకు 100 మార్క్స్ వచ్చేసాయి శాలిని. ఎస్. అండ్ అలాగే షార్ట్ గ్యాప్లో, అంటే షూటింగ్ గ్యాప్లో Samantha గారు రెగ్యులర్గా చేసే వర్క్ ఏంటి? ఎప్పుడైనా గ్యాప్ దొరికినప్పుడు షూటింగ్లో మీరేమనుకుంటున్నారు? అది కరెక్టా కాదా గెస్ చేద్దాం.
I think meditation and also being very mindful about her day and what she's eating and her lifestyle. I think that's.
మా 100 out of 100 Shalini, కరెక్టేనా సామ్జీ?
ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా ఫాలో చేస్తే 1 మినిట్లో దొరుకుతుంది ఇవన్నీ.
Ma'am, but I was right.
ఈ ఆన్సర్ అందరికీ తెలుసు అని Samantha గారు క్యూట్గా చెప్పారనమాట.
<laughs>
బేసిక్గా అందరూ ఫాలో అవుతున్నారు కాబట్టి అలా. Oh yeah, correct, right. And ఇప్పుడు మనం ఇక్కడికి వెళ్దాం. ఇక్కడే అండి, వీళ్ళే కదా మనకి మిగిలారు. అండ్ Samantha గారు ఇన్స్టాగ్రామ్ అనగానే ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా యూజ్ చేసే ఎమోజీ ఏముంటుంది? రైట్ ఆన్సర్ చెప్పాలి. Tick tick 1.
I think the one with like the swag.
No, she said no immediately.
Oh, the heart.
Full of love, హార్టే కదా అక్కడ. ఎంతమంది గుండెలు ఇక్కడ చప్పుడు పెరిగింది ఆవిడ రాగానే, వెంటనే చేతులెత్తి వేస్ట్ చేస్తూ ఉన్నారు. సూపర్. అండ్ అలాగే
కొంచెం ఆన్సర్స్ తెలిసిన క్వశ్చన్స్ అడగండి.
నేను ఏమన్నా ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్స్లో వచ్చే క్వశ్చన్స్ అడుగుతున్నానా ఏంటి? వంశీ దగ్గరికి వద్దాం మనం డెఫినెట్గా. ఇప్పుడు చాలా ఎస్ వస్తున్నాను, మీ దగ్గరికి వస్తున్నాను. సో మనం జనరలీ ఊత పదాలు అంటాం కదా, ఎక్కువగా వాడుతూ ఉంటాం.
వంశీ ఏ ఆన్సర్ ఇచ్చినా బాగుంటుంది.
నేను సో అంటూ ఉంటా, సో మీరు వెళ్ళనొచ్చు ఒక్కొక్కటి. Samantha గారు అలా వాడే ఆ ఊత పదం ఏంటి?
దొరికిపోయానే. ఈ మధ్య అయితే అంత శుభం.
కాదు, ఈ ఆన్సర్కి మీరు ఎలాగో వెంటనే ఓకే చేసేస్తారని. స్మార్ట్ అసలు మామూలుగా కాదు.
అక్కడ బ్యాక్ నుంచి వచ్చింది ఒక ఆన్సర్, కాపీ ఒకటి చెప్తున్నా.
ఏది? రైట్. సో ఇప్పుడు వంశీని ఫాస్ట్ ఫాస్ట్గా, లైక్ నేను ఇట్లా క్వశ్చన్ ఎండ్ చేయగానే మీ ఆన్సర్ రావాలి. Samantha గారికి ఇష్టమైన ఫుడ్?
అన్నం.
సో ఇప్పుడు నేను క్వశ్చన్ మర్చిపోయా,
ఫాస్ట్ ఫాస్ట్గా
రావట్లేదు ఇప్పుడు ఇంత దారుణంగా అన్నం.
ఓడిపోయారు.
ఓకే, Samantha గారికి ఇష్టమైన అంటే ప్లేస్ ఎక్కడికి వెళ్ళడానికి ఇష్టపడతారు ట్రావెల్ చేయడానికి?
వైజాగ్. ఫాస్ట్గా.
Samantha గారికి ఇష్టమైన నేను అడగట్లేదు ఇంకా. అసలు ఇలాంటి ఆన్సర్స్ ఎలా వస్తాయో వంశీ గారు మీకు?
నిజాలండి, నిజాలు ఎప్పుడు వచ్చేస్తాయి.
నిజాలు ఎప్పుడు అట్లా వస్తుంటాయి పాట రూపంలో, మాటల రూపంలో?
ఎస్ ఎస్.
ఓకే, Samantha గారికి Samantha గారు చేసిన సినిమాలో బాగా ఇష్టమైన సినిమా?
శుభం.
ప్రొడ్యూస్ చేసిన దాంట్లో కాదు, యాక్ట్ చేసిన.
చేశారండి ఆవిడ. ట్రైలర్ చూసారా మీరు? ట్రైలర్ చూడకుండా యాంకరింగ్ చేస్తున్నారా?
పంచ్ ఫలక్నామాకే పంచ అన్నట్టుందన్నమాట ఇక్కడైతే. Samantha గారికి వైజాగ్లో ఇష్టమైన ప్లేస్?
Novotel, RK beach, RK
ఇదే మీరు అన్నిటికీ ఒప్పుకుంటే నేను ఏం చేయను, మీరు నవ్వితే ఒప్పేసుకున్నట్టు అనుకుంటున్నారు వంశీ అక్కడ. నేను ఇంకా ఏమీ చెయ్యాలని అనుకోవట్లేదు. ఓకే, Samantha గారికి వంశీలో ఏమి ఇష్టం?
గొంతు.
క్రేజీ అసలు Vamsi, thank you so much Vamsi. ఇంతకంటే మా దగ్గర ప్రశ్నలు లేవు, మీ దగ్గర ఆన్సర్లు మాత్రం చాలా ఉన్నాయని తెలుసు.
Thank you.
ఈసారి ముందుగా మీరు ఆన్సర్లు పంపించండి, మేము ప్రశ్నలు రాసుకుంటాం.
సో నాకు కొంచెం మాట్లాడడం కొంచెం కష్టం నాకు. That's not my strength. So what I think I'll do is, with some help, Shalini, can you come?
అయ్యో, ఆవిడ స్పీచ్ తర్వాత ప్లాన్ చేసామే, ఇది unexpected.
See, ఆమె అస్సలు సిగ్గుపడకుండా వచ్చేస్తుంది, సో పర్లేదు.
ఓకే అండి, పర్లేదు.
మీ మైక్ కూడా కావాలి.
ఇంకో కావాలంటే ఇంకో 4-5 మైకులు తెప్పిద్దాం.
నేను కూడా మీ అందరిలాగే Samantha గారి పెద్ద ఫ్యాన్. సో Samantha గారికి మన ఫ్యాన్స్కి మధ్యలో ఉన్న ఈ బంధం గురించి ఒక మాటలో చెప్పలేం, కానీ ఒక పాటలో చెప్పడానికి ట్రై చేస్తాం.
వంశీ గురించి ఇంకొక చిన్న డీటెయిల్ మీరు మిస్ అయ్యారు మ్యామ్.
యా,
వంశీ యాక్టర్, రైటర్, డైరెక్టర్తో పాటు ఒక మంచి సింగర్ కూడా.
అదే ఇందాక యాక్చువల్లీ యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ ఆగాను, ఇప్పుడు కన్ఫర్మ్ చేసేస్తారు.
యా
యా,
సో ఇప్పుడు ఈ పాట ఫ్యాన్స్కి, మ్యామ్కి, శామ్ మ్యామ్కి మధ్య ఉన్న బంధం కదా.
యా
సో నేను ఫస్ట్ స్టార్ట్ చేస్తా, దాని తర్వాత నువ్వు పాడతావా?
యా ఆ బంధం చెడగొట్టకుండా పాడు.
సరే, నేను ట్రై చేస్తాను. నేను వంశీ అంత మంచి సింగర్ని కాదు, సో ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ.
నేనున్నా, ధైర్యంగా పాడు పాడు.
సరే, టెన్షన్ వస్తుంది ఆల్రెడీ.
యా,
పాలు నీళ్ళ బంధం ఇది జన్మ జన్మల బంధం.
పోయింది. గ్లాస్ ఫస్ట్ ఇట్లా పెట్టు, ఇట్లా.
మళ్ళీ ట్రై చేస్తా.
ఫస్ట్ అటు జరుగు,
అంటే ఇది మేము మ్యూజిక్ వేసామండి మధ్యలో.
ఇక్కడ నుంచి రావాలి. ఓకే. పాలు నీల బంధం ఇది జన్మ జన్మల బంధం.
ఎలా ఎలా?
నేను జన్మ జన్మల బంధం.
జన్మ జన్మల బంధం.
క్లోజ్. పువ్వు తేనె బంధం ఇది జన్మ జన్మల బంధం.
ఎందుకంత జన్మ అని ఎందుకు అదోలా పాడుతున్నావు?
ఆ ప్రేమ అలాంటిది. నీకు ఎమోషన్స్ లేవు, నీకేం తెలుసు?
అచ్చా అచ్చా, ఓకే ఓకే. అది ప్రేమలా లేదు, ఇంకోలా ఉంది.
అమ్మచ్చా.
ఓకే, పాడు.
నెక్స్ట్.
ఏనాటిదో ఈ
ఏనాటిదో ఈ బంధం.
అంత హై పిచ్చా అది?
వెళ్ళాలి పైకి.
సరే, పైకి వెళ్ళాలి. ఓకే. ఏనాటిదో ఈ బంధం
నాటిదో ఈ బంధం ఏనాటిదో విన్నా, ఏనాటిదో ఈ అనుబంధం
నాటిదో ఎన్నో నోముల ఫలమే
ఈ జన్మ జన్మల బంధం.
జన్మ జన్మ.
అదే.
I tried అండి, నేను వంశీలా పాడలేను.
Okay okay, she's getting better, she'll get better.
so ఇది I get better, I promise.
Okay, yeah, so
Yeah.
Okay అండి.
that's my స్పీచ్.
అసలు యా, దీని తర్వాత ఇంతకీ ఫ్యాన్గా మీ బంధం ఉంటుందో లేదో Samantha గారిని అడుగు.